అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ఉనికి, రచన ఆర్ రామకృష్ణ గారు. మరి కథలోకి వెళ్దామా? బిడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అన్నారు. ఒక ఆడది ఇంట్లో అడిగిడితే ఇక అంతే, ఆ ఇల్లు వల్లకాడే. గుడుపూరోలి కోడలు గుమ్మంలో అడుగుపెట్టిందంటే లేదో అడుగు పెట్టిందో లేదో గుండెపోటు వచ్చి మామ గుటుక్కుమనలా. అత్త మాత్రం ఆరు నెలలు తిరగకుండానే పక్షవాతం వచ్చి పడిపోలా. అంతే మరి, ఒక్కో నష్టజాతకురాలు అడిగెడితే ఇంటిల్లిపాదికి సుడే. ఒక్కొక్క మాట నా గుండెల్ని తూట్లు పొడుస్తున్నాయి. వాళ్ళు కావాలనే నాకు వినపడాలనే అంతంత నోరు పెట్టుకుని మాట్లాడుతున్నారు. ఉదయం ఆరు గంటల నుంచి ఇదే వరుస. విషయం తెలిసి వచ్చిన ప్రతి వారు నన్ను అడగటం, అటు తిరిగి ఏదో అంటాం. నేనేం చేశాను? అసలు వీళ్ళంతా ఎవరైంది కూడా నాకు సరిగ్గా తెలియదే. వాళ్ళందరికీ నా మీద ఎందుకంత కోపము, కసి? నాకేమీ అర్థం కావట్లేదు. జరిగిన సంఘటనతో నేను కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటే అది చాలదన్నట్టు ఈ సోటిపోటి మాటలు ఒకటి నన్ను మరింత బాధ పెడుతున్నాయి. ఇందులో నేను చేసిన తప్పేమిటి? అప్పటికీ అతన్ని వద్దని వారించబోయాను. తప్పదంటూ ఆయన బయలుదేరితే నేనేం చేయగలను? అయినా ఇలా అవుతుందని ఎవరైనా మాత్రం కలగనగలమా? అయినా ఇలా అవుతుందని ఎవరం మాత్రం కలగనగలమా? ఇరుగు పొరుగు స్నేహితులు, దగ్గరలో ఉన్న బంధువులు ఒకరేమిటి, విషయం తెలిసిన వారందరూ వస్తున్నారు, పోతున్నారు. ఇల్లు నిండిపోయిన జనం అందరూ మా అత్తగారి చుట్టూనో మామగారు చుట్టూ చేరి ఎవరికి తోచినట్టు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. వారిని ఓదారుస్తున్నట్టుగా నటన. అంతా నన్ను ఆడిపోసుకుంటున్నవారే. ఊరుకో వదినా, ఊరుకో, ఏడిస్తే ఏమొస్తుంది, కళ్ళకు జబ్బు తప్ప, ఎలా జరిగితే అలా జరుగుతుంది. చెట్టంత కొడుకు ఒక్కసారి కళ్ళ ముందు నుంచి మాయమైపోతే బాధ కాదా? శానా పెద్ద ఘోరం అంట కదా, శానా మంది పోతారంటున్నారు. అసలు ఏ అసలు కొడుకో కొడుకో అని గుండెలు బాదుకుంటున్న ఆవిడ దగ్గరికి వెళ్ళి చెప్పి ధైర్యం చెప్పాల్సింది పోయి మరింత అపనమ్మకాన్ని కలిగిస్తూ ఉంటే ఆ తల్లి మనసు తల్లడిల్లిపోదు. ఆమె కంటికి మంటికి ఏకధారిగా ఏడుస్తోంది. అయినా ఒకరినని ఏం లాభం, ఇదంతా నా దురదృష్టం కాకపోతే మరి ఏమిటి? పెళ్ళై అత్తారింటికి వచ్చిన పదిహేను రోజులకే ఇంతటి దుర్ఘటన జరగడం ఏమిటి? జీవితాంతం ఏడవమనే భగవంతుడు నన్ను పుట్టించినట్టున్నాడు. నా బ్రతుక్కి ఏడుపు తప్ప సుఖం లేదు, శాంతి లేదు. అమ్మ నాన్న గుర్తొచ్చారు. వాళ్ళకి ఈ విషయం తె తెలియదు. తెలిస్తేనో? ఎలా తెలుస్తుంది? ఒకవేళ తెలిసినా అంతే, దాని దరిద్రం దాన్ని వదలలేదు, అది ఎక్కడికి వెళ్ళినా అరిష్టమే అంటారు. నాకు తెలుసు వాళ్ళు ఖచ్చితంగా అలాగే అంటారు. వాళ్ళకి నా పట్ల జాలి దయ ఏమాత్రం లేవు. అప్పుడు లేనివి ఇప్పుడు మాత్రం ఎక్కడి నుంచి వస్తాయి? నా చిన్నతనం అంతా కసుర్లు విసుర్ల మధ్య కాలిపోయింది. నాన్నకు నేనంటే ఎప్పుడూ చిరాకే. అయిన దానికి కాని దానికి నన్ను కసురుతూనే ఉండేవాడు. అదేం చేసిందండి చిన్నపిల్ల? అమ్మ మొదట్లో అప్పుడప్పుడు అనేది. కానీ నాన్న అమ్మ మీద కూడా చిరాకు చూపించి అమ్మ నోటిని మూయించేవాడు. రాను రాను అమ్మకు కూడా నేనంటే అయిష్టం అయిపోయింది. నేను పుట్టిన నాటి నుంచి కష్టాలు నష్టాలు మొదలయ్యాయట మా కుటుంబంలో. అంతవరకు ఎంతో బాగా నడిచిన నాన్న వ్యాపారం తర్వాత తర్వాత దెబ్బతినిపోయిందట. ఇంట్లో జ్వరాలు, జబ్బులు, అప్పులు అన్నీ పెరిగిపోయాయట. ఎందులో చేయి పెట్టినా ఏదీ కలిసి రావటం లేదని నాన్న బాధపడేవాడట. వీటన్నిటికీ కారణం నేను పుట్టిన గడియలు మంచివి కాకపోవటమేనని, దోషాలున్నాయని పంతులు గారు పంతులు గారు చెప్పారట. ఎన్నో శాంతులు కర్మలు చేయించినా ఫలితం లేకపోయిందట. అందుకే నాన్నకు నన్ను చూస్తే కోపం, విపరీతమైన అసహనం అని ఒకసారి మా మేనత్త చెప్పింది. అది చాలదన్నట్టు నేను పుష్పవతినయ్యాను. అప్పుడు కూడా తిథి నక్షత్రం బాగోలేదన్నారు. దాంతో నాన్నకు మరింత పిచ్చెత్తినట్టయింది. ఆ సంవత్సరమే కోర్టు కేసులో ఓడిపోవటం, ఆస్తులు భూములు పోవటం, అన్నీ వరుసగా నష్టాలే తప్ప లాభాలేవీ లేకపోవటం ఆ నమ్మకాన్ని మరింత బలపరిచాయి. నేను క్రమేపీ అన్ని విషయాలు అర్థం చేసుకునే ప్రవర్తించేదాన్ని. నాకు తెలిసి ఏ విధమైన నష్టం కానీ కష్టం కానీ కలిగించలేదు. కానీ అలా ఎందుకు జరిగాయో, దేనికి ఏది కారణమో నాకు మాత్రం తెలిసేవి కావు. నీ వల్లే అన్ని అనర్థాలు జరుగుతున్నాయి అని అంటున్నప్పుడు నాకెంతో దుఃఖం వచ్చేది. మోగగా ఏడ్చేదాన్ని. ఎవరూ లేనప్పుడు గోడలకేసి తల బాదుకునేదాన్ని. దేవుడా, నన్ను చంపేయకూడదా అని దేవుణ్ణి ప్రార్థించేదాన్ని. అంతకుమించి నేనేం చేయగలను? ఏ దేవుడు నా ప్రార్థన వినలా. నేను మా వాళ్ళకు భారం కాక తప్పలేదు. చాలా రోజుల తర్వాత నాకు తమ్ముడు పుట్టాడు. అందంగా, ముద్దుగా, బొద్దుగా ఉండేవాడు. తమ్ముడంటే నాన్న చాలా ఇష్టపడేవాడు. వాడు పుట్టిన దగ్గర నుంచి మా కుటుంబ పరిస్థితులు కొంచెం మెరుగయ్యాయట. వంశం పేరు నిలబెట్టగలవాడు, అందున అదృష్ట జాతకుడు అని నాన్న గర్వపడేవాడు. వాడు పెరిగి పెద్దవాడై సంపాదించగల వయసు వచ్చేసరికి తిరిగి మా పూర్వపు రోజులు వస్తాయని నాన్న నమ్మేవాడు. ఆ విషయం తన స్నేహితులతో చెప్పేవాడు. ఆ మాట నిజమేనని అమ్మ కూడా ఈ మధ్య అంది. లేకపోతే నీకు ఈ మాత్రంలోనైనా పెళ్లి చేయగలిగే వాళ్ళమేనా అని కూడా అంది. నా పెళ్ళికి పెద్ద ఖర్చు అంటూ ఏమీ కాల. ఒకరోజు మా పక్కింటి పిన్ని గారు పిలిచి, మా సుబ్రహ్మణ్యం నిన్ను పెళ్ళాడతాడటే పిల్ల, నీకు ఇష్టమేనా అని అడిగారు. అతను తరచూ వాళ్ళ బంధువులు ఇంటికి వచ్చేవారు. అంతకుముందు ఎప్పుడో నన్ను చూశారట, ఇష్టపడ్డారట, పెళ్లి చేసుకుంటానన్నారట. ఆ మాటే ఆమె నాతో అంది. నాకు అలాంటి ఆశలేమి లేవు. నేను విని విననట్టుగా నిర్లిప్తంగా ఊరుకున్నాను. కానీ ఆ మాటే నిజమైంది. అతని అమ్మా నాన్నలకి ఇష్టం లేకపోయినా అతని పట్టుదల ముందు అదొక పెద్ద కారణం కాలేకపోయింది. వాళ్ళకొక్కగానొక్క కొడుకు అతని ఇష్టం కాదంటే తమకెక్కడ దూరం అవుతాడన్న భయం చేత మరి ఏమీ అనలేకపోయారు. మా వాళ్ళు కాణీ కట్నం ఇవ్వలేదు, సారే చీర పెద్దగా జరపలేదు. అయినా అతను అని అవి ఏమీ పట్టించుకోలే. అప్పటికీ ఏదో నీ దశ దినములు ప్రారంభమయ్యాయలే అని అందరు అన్నారు. ఏదో నీ దశ దినములు ప్రారంభమయ్యాయిలే అని అందరూ నవ్వారు. నేను సంతోషించాను. ఇంతలో ఈ దుర్ఘటన జరిగే ఏ సంఘటనలోనూ నా ప్రమేయం లేదు. ఏమీ లేకపోయినా అందరూ నాదే బాధ్యత అంటున్నారు, నిందిస్తున్నారు. అసలు జరిగింది ఏమిటి, అలా ఎందుకు జరిగింది ఎవరు ఆలోచించడం లేదు. నిన్న సాయంత్రం అతను ఆఫీస్ నుంచి వస్తూనే రాత్రి బండికి హైదరాబాద్ వెళ్ళాలని అన్నారు. ఇప్పుడా, ఇంత అర్జెంటుగానా ఆశ్చర్యపడుతూ అడిగాను. ఆ అర్జెంటే అన్నారు. రేపు ఇంకెవరినన్నా పంపకూడదా, మీకు అసలే ఒంట్లో బాగుండలేదు కదా అన్నాను. అతనికి జలుబుగా ఉంది అప్పటికి. హెడ్ ఆఫీస్ పని తప్పదు, నేనే వెళ్ళాలి అన్నారు. బండికి టైం అవుతోంది, కాస్త సూట్ కేసు సర్ది పెట్టవా అని అడుగుతూ బాత్రూంలో దూరారు. అతను వెళ్ళటం నాకెంత మాత్రం ఇష్టం లేదు. హైదరాబాద్ అంటే ఎలా కాదనుకున్నా నాలుగైదు రోజులు పడుతుంది తిరిగి రావటానికి. నాకు అసలే ఈ ఊరు కొత్త, ఈ ఇల్లు కొత్త, అతనే లేకపోతే ఇంకా నాకేమీ తోచదు ఇంట్లో. ఆ విషయం అతనితో చెప్పి వారించబోయాను. లాభం లేకపోయింది. వెళ్లే ముందు నన్ను దగ్గరికి తీసుకుని, సుశీ ఎందుకు బాధపడతావు, పనైన వెంటనే రెక్కలు కట్టుకుని వాలను అంటూ ముద్దు పెట్టుకున్నారు. సుబ్రహ్మణ్యం, రిక్షా వచ్చింది రా, మామయ్య బయట నుంచి కేక వేశారు. అమ్మా వెళ్ళొస్తా అని అత్తగారికి చెప్పి సూట్ కేసు అందుకుని రిక్షా ఎక్కారు. రాత్రి గడిచింది. తెల్లారి లేచి మామూలుగా ఎవరి పనుల్లో వాళ్ళ ఉన్నాం. అంతలో పేపర్ వచ్చింది. మామయ్య టీ త్రాగుతూ పేపర్ తీశారు. ఒక్కసారి ఏమేవ్ అని గావు కేకబెట్టారు. మా గుండెల్లో గుబేలమని పిడుగుబడింది. మా వారు వెళ్ళిన ట్రైను విశాఖపట్నం దాటాక పెద్ద లోయలో తిరగబడిందంట. బండి చాలా ఎత్తు నుంచి కిందకు పట్టడం వల్ల ప్రయాణికుల్లో చాలా వరకు ప్రాణనష్టం జరగచ్చని పేపర్ వార్త. వార్త వినగానే నాకు తల గిర్రం తిరిగిపోయింది. కళ్ళ ముందు చీకట్లు కమ్మేశాయి. ఎవరో వెనక నుంచి తోసేసినట్టు అయింది. అంతే, తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు. తెలివి వచ్చి చూసేసరికి ఇంటి నిండా జనం. నేను ఒక గోడ పక్కగా పడున్నాను. నాకు కొంచెం దూరంలో మా అత్తగారు, ఓరి దేవుడో ఎంత అన్యాయం చేశావని ఏడుస్తున్నారు. ఏమైంది అంటూ వచ్చేవారు వస్తున్నారు. అయ్యో అయ్యో రామ రామ అంటున్నారు కొందరు. ఎలా జరిగిందో ప్రమాదం అని ఒకరంటే, ఎవత్తెదురైందో వెళ్ళేటప్పుడు అని మరొకరు అంటున్నారు. ఇంకెవరు వచ్చిందిగా తల్లి ఇంటికి కొత్త కోడలు, ఆవిడగారే అయి ఉంటారు అని ఎవరో సాగదీస్తూ అన్నారు. అదిగో అదే మొదలు. అప్పటి నుంచి నా మీద ఒకటే దాడి. ఎప్పుడెప్పుడు ఎవరెవరి ఇళ్లల్లో కొత్త కోడళ్ళు వచ్చింది, ఏమేం జరిగింది అంతా ఒప్పజెప్పేస్తున్నారు. అంతా కలిసి నేను ఈ ఇంటికి రావడమే ఇంతటి అనర్థానికి మూల కారణమని తేల్చేశారు ఆడా మగ అందరూ. నా బాధ వీళ్ళకి ఎవరికి అర్థం కాదా? బాధపడేవారిని మరింత బాధ పెట్టడం ఈ సమాజ నైజమా ఏమో, ఏమీ ఆలోచించలేకపోతున్నాను. నా మనసంతా ఆందోళనగా ఉంది. ఏ క్షణం ఏ వార్త వినాల్సి వస్తుందో అని భయం భయంగా ఉంది. వచ్చేవాళ్ళు మాత్రం వస్తూనే ఉన్నారు. శత్రువును చూసినట్టు చూస్తూనే ఉన్నారు నన్ను. కొందరైతే మాటలే కాకుండా నా వైపు తిరిగి చేతులు తిప్పుతున్నారు, వేళ్ళు విరుస్తున్నారు. ఒక్కొక్కరిని చూస్తుంటే నాకు అంత దుఃఖంలోనూ కోపం, ఆవేశం కలగసాగాయి. లేచి వీళ్ళందరి నోళ్ళు మూయించాలని అనిపిస్తోంది. అంతలోనే మళ్ళీ నిరుత్సాహం. నా బ్రతుకు గాలిపటం దారం తెగి ఎటుపోతుందో అని భయం, బెంగ. నోరు విప్పలేకపోయాను. ఈ మాటలు పట్టించుకోకూడదని నా దృష్టిని వీధి వైపు మరల్చాను. ముందు గదిలో మామయ్య తలవాల్చి కూర్చున్నారు. ఆయన చుట్టూ పది మంది మగాళ్ళు మాట్లాడుతున్నారు. రైల్వే స్టేషన్కి వెళ్ళి ఫోన్ చేద్దామంటున్నారు విశాఖకి. లేదు లేదు, ఒకిద్దరు ప్రమాద స్థలానికి వెళ్ళాలంటున్నారు. గోడ గడియారం పదకొండు గంటలు కొట్టింది. గుర్రమంటూ ఆటోలో వచ్చి దొడ్లో ఆగింది. అందరూ అటువైపు చూశారు. ఆశ్చర్యం, మావారు ఆటో దిగుతున్నారు. అడుగో సుబ్రహ్మణ్యం వచ్చేశాడు అని పోలోమని అందరూ పరిగెత్తారు. మా అత్తగారి వైపు చూసి, జానకమ్మ నీ కొడుకు వచ్చేశాడు, రా రా అంటున్నారు. నేను లేవబోయాను, కానీ మనసు ఎందుకో వెనక్కి లాగింది. ఏం బాబు ఎలా ఉన్నావు? క్షేమమేనా సుబ్రహ్మణ్యం? ఏమిటి, ఎలా జరిగింది? ప్రశ్నల మీద ప్రశ్నలు, అందరిలోనూ ఆతృత, ఏం చెప్తాడా అని ఆసక్తి. అసలు జరిగింది ఏమిటంటే అతను చెప్తున్నారు. నాకు మాట మాత్రమే వినపడుతోంది, మనిషి కనపడటం లేదు. చుట్టూ జనం. నేను విశాఖపట్నం వెళ్ళేసరికి మా హెడ్ ఆఫీస్ మేనేజర్ ఆ రోజే విశాఖపట్నం బ్రాంచ్కి వచ్చారని అక్కడ ఉద్యోగి ఒకరు ప్లాట్ఫామ్ మీద కనపడి చెప్పారు. నేను వెళుతున్నది ఆయన్ని కలవడానికి కనుక నేను విశాఖపట్నంలోనే దిగిపోయాను చెప్పారు. అమ్మయ్యా, అందరూ గట్టిగా ఊపిరి పీల్చుకున్నారు. నేను కూడా ఏదేమైనా పెద్ద గండం గడిచి గట్టెక్కింది అనుకున్నాను. ఎంతైనా సుబ్రహ్మణ్యం అదృష్టవంతుడు. నేను చెప్పలేదు మనవాడు వెళ్ళిన చోట లాభం కానీ నష్టం ఉండదని. మళ్ళీ మాటలు మాటలు. అంతవరకు ఒక రకంగా మాట్లాడిన వాళ్ళు మనిషి కనపడేసరికి మరో రకంగా మాట్లాడుతున్నారు. నేను ఆశ్చర్యపోలేదు. ఈ మనుషుల ప్రవర్తన మీద విసుగు, అసహ్యం కలిగాయి. లేకపోతే ఏమిటి, అంతవరకు కొత్తగా ఇంటికి వచ్చిన నేనే ఆ ఇంటికి సంబంధించినంత వరకు కష్ట నష్టాలకు బాధ్యురాలనని మాట్లాడిన వారు అంతలోనే మాట మార్చేశారు. ఏదైనా జరగరాంది జరిగితే దానికి ఆడమనిషి కారణం, అదే శుభం జరిగితే అందుకు మగవారు కారణం. సరే, మా ఆయనకి జరిగిన యాక్సిడెంట్లో మరొకటో ఏదైనా జరిగితే నేనే కారణం అనుకుందాం. మరి మొత్తం రైలు పడిపోతే మిగతా ప్రయాణికుల దురదృష్టానికి ఎవరు కారణం? నాకు ఒళ్ళు మండింది. చిన్ననాటి నుంచి ఈ రకమైన మానసిక హింస పడి పడి నాలో సహనం చచ్చిపోయింది. ఇలా ఊరుకున్న కొలది ఎవరైనా ఏదైనా అంటూనే ఉంటారు. జీవితాంతం బానిసలాగా బాధలు పడుతూనే గడపాలి.
అదే సరిపడా సమాధానం చెప్తే ఎదుటి వాళ్ళ నోళ్ళు మూతపడతాయి. ఒక నిశ్చయానికి వచ్చిన దానిలాగా విసురుగా లేచాను. నా కళ్ళు ఎర్రగా చింత నిప్పుల్లా ఉన్నాయేమో. సీరియస్గా చూసేటప్పటికి అంతవరకు అక్కడ నా గురించి మాట్లాడిన అమ్మలక్కలందరూ ఒక్కొక్కరే మెల్లగా జారుకోవటం మొదలుపెట్టారు. అదండి కథ. ఏదైనా చిన్నది జరిగితే కూతురు కూడా ఉంటుంది ఇంట్లో, కానీ కూతురు మీద ఏరు కోడల మీద వేస్తారు. అదో గొప్ప ఆనందం అన్నమాట ఆమె నాలుగు తిట్టడానికి, జనాలతో తిట్టించడానికి. Thank you, thank you very much. ధన్యవాదాలు.